Hello all, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్లో ఫర్ ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మనకి సంక్రాంతి ఫెస్టివల్ అయితే దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఇంకా భోగి రోజు అయితే పిల్లలందరికీ భోగి పళ్ళు పోస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు వీడియోలో అయితే భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, ఏ వయసు పిల్లలకి పోస్తారు, ఇంకా ఇంట్లోనే నేనైతే మా బాబు కోసం ఈజీగా హోమ్ డెకోర్ అయితే చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది అయితే మా బాబుకి ఫస్ట్ టైం భోగిపళ్ళు పోసినప్పుడు అప్పటికప్పుడు అనుకొని 5 మినిట్స్లో ఇలా డెకర్ అయితే చేసేసాను. అప్పుడే అనుకున్నాను నేను నెక్స్ట్ టైం అయితే మంచిగా డెకర్ చేసి భోగిపళ్ళు పోయాలి అని. ఇంకా నెక్స్ట్ ఇయర్ అంటే 2024 అనమాట. అప్పుడైతే ఈ బనానా లీఫ్ బ్యాక్గ్రౌండ్ తీసుకొని ఇలా అయితే నేను పెట్టేసి మంచిగా సైడ్స్ కన్నీ కైట్స్ అవన్నీ పెట్టాను. పిక్ ఏదైనా ఉంటే నేను యాడ్ చేస్తాను, ప్రెజెంట్ అయితే దొరకలేదు నాకు. కానీ మా బాబు అయితే అసలు కోఆపరేట్ చేయలేదు. ఈ డ్రెస్ వేసినప్పటి నుంచి అన్కంఫర్టబుల్గా ఫీల్ అయిపోయి ఫుల్ ఏడ్ చేశాడనమాట. అసలు అయితే చాలా సతాయించేశాడు. ఇంకెప్పుడైతే డ్రెస్ తీసేసానో అప్పుడు చాలా ఫ్రీగా ఉన్నాడు అనమాట. ఈ డ్రెస్లో అయితే భలే ముద్దుగా ఉన్నాడు, బుల్లి పంతుల్లాగా. పిల్లలు సపోర్ట్ చేస్తేనే మనం కూడా ఏదైనా చేయగలం కదా. సో వాడైతే సపోర్ట్ చేయలేదు, నేను అంత లైట్ తీసుకున్నాను, ఇంకా ఎక్కువ వాళ్ళని కూడా ఏడిపించకూడదు అనేసి. అట్లీస్ట్ 2025లో అన్నా మంచిగా చేయాలి అనుకున్నాను. కానీ అప్పుడు ఏంటంటే అప్పుడు మళ్ళీ నేను ప్రెగ్నెంట్, ఇంకా ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా పని ఏం పెట్టుకోకుండా నేనైతే కలర్ పేపర్స్ తెచ్చేసి దాంతో కైట్స్ చేయడం చాలా సింపుల్ కదా. కలర్ పేపర్స్తో కొన్ని కైట్స్ అయితే చేసేసాను, ఇంకా కొన్ని కైట్స్ అయితే తెప్పించుకున్నాను. సో అవన్నీ పెట్టేసి మంచిగా డెకోర్ చేద్దాము అని నాకు పాసిబుల్ అయినంత వరకు నేనైతే కొన్ని కైట్స్ అయితే చేసేసాను. మేము టైప్స్ చేశాను, వీడియో ఎండ్లో అయితే చూసేయండి. మీకు కరెక్ట్గా తెలుసా భోగిపళ్ళు అనేవి ఏ ఏజ్ వాళ్ళకి పోస్తారు, ఎందుకు పోస్తారు అనేది? అసలు ఫస్ట్ అయితే భోగిపళ్ళు అంటే ఏంటో తెలుసా మీకు? భోగిపళ్ళు అంటే కేవలం రేగిపళ్ళు మాత్రమే కాదు, చెరుకు ముక్కలు, బంతిపూల రేకలు, ఇంకా కొన్ని కాయిన్స్, కొన్ని అక్షంతలు అయితే ఇవన్నీ కలిపేసి భోగిపళ్ళు అని పిలుస్తారనమాట. ఇంట్లోనే కొంతమంది అయితే శనగలు ఉంటాయి కదా, అవి కూడా కలుపుతారు. చాలామంది అయితే కలుపుకోరు, ఓన్లీ కొంతమంది మాత్రమే కలుపుకుంటారు శనగలు అనేవి. మేమైతే శనగలు కలపము. మెయిన్గా ఎందుకు చిన్నపిల్లలకే పోస్తారంటే చిన్నపిల్లలకైతే ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది కదా, ఆ పిల్లలపైన ఉన్న చెడు దిష్టి అనేది తొలగిపోవడానికి వాళ్ళు ఆరోగ్యంగా మంచిగా ఉండాలనేసి ఈ భోగిపళ్ళు అయితే పోస్తారు. ఇంకొకటి ఆ శ్రీమన్నారాయణి ఆశీస్సులు అంటే రేగిపళ్ళను బద్రీఫలం అని కూడా అంటారు. పురాణంలో నారాయణులు తపస్సు చేసేటప్పుడు దేవతలు వారిపై ఈ బద్రీ ఫలాలను కురిపించేవారంట. అందుకే పసిపిల్లలని నారాయణుడిగా భావిస్తారు. మనము కడుపుతో ఉన్నప్పుడు మన పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు కదా, నారాయణుని స్తోత్రం చదువుకుంటే మీకు అంతా మంచిగా జరుగుతుంది, కడుపులో పిల్లలకి బాగుంటుంది అని. ఇంకొకటి ఆ సూర్యుడి ఆశీస్సులు కూడా మన పిల్లలపై ఉండాలని భోగిపళ్ళు పోస్తారు. ఎందుకంటే ఈ రేగిపళ్ళు ఎర్రగా గుండ్రంగా ఉంటాయి, సేమ్ సూర్యుడి పోలి ఉంటుంది అనేసి ఆ సూర్యుని అనుగ్రహం కలగాలి మన పిల్లలకి అని భోగిపళ్ళు పోస్తారని పెద్దలు అంటూ ఉంటారు. అసలు ఈ భోగిపళ్ళు తలపైనే ఎందుకు పోస్తారో మీకు తెలుసా?
పిల్లలకి తలపై భాగంలో ఉండే బ్రహ్మరంధ్రం వద్దనే ఈ భోగి పళ్ళను పోస్తారు. ఎందుకంటే అక్కడ పోయడం వల్ల పిల్లలకి జ్ఞానం పెరుగుతుందని, ఇంకా ఏమైనా రోగనిరోధక శక్తులు ఉంటే అవన్నీ తగ్గిపోతాయనేసి పెద్దల నమ్మకం. అందుకే ఈ భోగి పళ్ళు పిల్లలకి పోస్తూ ఉంటారు. ఇప్పుడు నేను మీకు చెప్పిందంతా అయితే నాకైతే మా పెద్దవాళ్ళు చెప్పింది నేను తీసుకొచ్చి మీకైతే చెప్పాను. ఇంకా ఫైనల్గా అయితే నేను కైట్స్ ప్రిపేర్ చేయడం కూడా అయిపోయిందనమాట. మా బాబు అయితే ఎప్పటి నుంచో జెల్లీ కైట్ జెల్లీ కైట్ అంటున్నాడు అనేసి ఈ జెల్లీ ఫిష్ కైట్ అయితే ప్రిపేర్ చేశాను. నేను చేసిన కైట్స్ ఎలా ఉన్నాయో కింద అయితే కామెంట్ చేయండి. నాకు అయినంత వరకు అయితే నేను కొన్ని కైట్స్ చేశాను. ఇంకా 2 కైట్స్ అయితే మా డాడీ తీసుకొచ్చారు. ఇంకా అన్నీ కలిపి ఇక్కడైతే ఒక కర్టన్ ఉంది, దానికైతే నేను ఈ కైట్స్ అన్నీ స్టిక్ చేసేసి సింపుల్గా బ్యాక్ డ్రాప్ లాగా అయితే సెట్ చేసేసాను అనమాట. ఫైనల్గా నేనైతే ఇలా చాలా సింపుల్గా క్యూట్గా అయితే చేసేసాను. మా బాబుకైతే ఈ డెకర్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఆ కైట్స్ తీసేసుకుంటే ఆడుకుందామా అని చూస్తున్నాడు. ఇంకా నేనైతే మా ఇంట్లో ఉండే కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చి ఇలా సైడ్స్కి పెట్టేశాను అనమాట. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది ఇలా వచ్చింది. దీనికోసం అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ టైం స్పెండ్ చేశాను అంతే, కానీ చాలా బాగా వచ్చింది అనిపించింది నాకైతే. ఇంకా ఈవినింగ్ అయితే భోగిపళ్ళు పోసేసాము. దానికోసం అయితే నేను భోగిపళ్ళు ముందే కలిపి పెట్టేసుకున్నాను. మేమైతే ఈ భోగిపళ్ళులో రేగిపళ్ళు, ఫ్లవర్స్, అక్షంతలు, కాయిన్స్, చెరుకు అయితే నాకు దొరకలేదు. సో నేనైతే ఇక్కడ చాక్లెట్స్ యాడ్ చేసేసాను. మీకు చెరుకు దొరికితే చెరుకు పీసెస్ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట ఈ చాక్లెట్స్ బదులు. సో ఫైనల్గా అయితే ఇలా భోగిపళ్ళుని కలిపి పక్కన పెట్టుకున్నాను. అసలు మీకు కుదిరితే రేగిపళ్ళు కూడా 2 డేస్ ముందే తెచ్చిపెట్టుకోవడం బెస్ట్. భోగి రోజు అయితే చాలా కాస్ట్ చెప్పేస్తారు అసలు వాళ్ళు. భోగిపళ్ళు ఎప్పుడైనా కానీ ఫస్ట్ మదర్ పోయడమే పిల్లలకి మంచిదన్నమాట. సో ఫస్ట్ మదర్ పోసిన తర్వాతే ఇంకా రిమైనింగ్ వాళ్ళందరూ పోస్తారు. సో ఇక్కడైతే నేను మా బాబుకి మంచిగా భోగిపళ్ళు పోసేసి మంచిగా ఆశీర్వదించేశాను. సో ఫైనల్గా అయితే మా భోగిపళ్ళు 2025లో ఇలా జరిగాయి. ఈ 2026లో భోగిపళ్ళు అయితే ఇద్దరు పిల్లలకి పోయాలి. సో ఈ ఇయర్ ఎలా జరుగుతుందో చూద్దాము. ఈ ఇయర్ భోగిపళ్ళు పోసిన వెంటనే వ్లాగ్ అప్లోడ్ చేయడానికి నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భోగిపళ్ళు అయిపోయి అందరు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకైతే ఇలా డిష్ తీయడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఉన్న యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ advance happy Sankranti. Bye bye.